జై శ్రీరామ్ అండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. thiruppavai 15వ పాసురము. ఎల్లే ఇలంగిళియే ఇన్నమురంగుదియో సిల్రెనళై ఎన్మిన్ నంగై మీర్ పోదురుగ్రిండ్రేన్ వల్లయున్ కట్టరుగళై పన్నేయున్ వాయురుతుం వల్లీర్దర్ంగళే నానేదా నాయుడుగా వల్లై నీ పోదాయ్ ఉనక్కెన్న వేరుడమై எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தணுக்கள் వల్లానై కొన్రానై మాత్తారై మాత్తళిక వల్లానై మాయనై పాడ ఎలోరెంబావాయ్. ఇక్కడ ఈ పాసురంలో మందిరంలో ఉన్న గోపికకు బయట ఆమె కోసం వేచి ఉన్న గోపికలకు మధ్య జరిగిన సంభాషణ. బయట ఉన్న గోపికలు అంటున్నారు, ఓసి చిలుక పలుకుల వంటి కంఠమాధుర్యం కలదానా, ఇంకా నువ్వు నిద్రిస్తున్నావా, ఇదేమి విచిత్రం. అప్పుడు మందిరంలో ఉన్న గోపిక, ఇషు ఓ గోపికలారా, చిరాకు పుట్టేలాగా గొల్లుమని ఏమిటా అరుపు, ఇగో ఇప్పుడే లేచి వస్తున్నా. అప్పుడు బయటున్న గోపికలు, చతురవాక్కులు కలదానా, నువ్వు చాలా నేర్పరివి, నీ మాటల్లో నైపుణ్యం మాకు తెలియదా ఏంటి? అప్పుడు మందిరంలో ఉన్న గోపిక అంటుంది, సరే మీరే నాకన్నా నేర్పు కలవారు, నేను రాలేదని అంటున్నారు, కానీ మీరందరూ వచ్చారా అంటే అప్పుడు బయట ఉన్న గోపికలు, అందరము వచ్చాము, కావాలంటే నీవే వచ్చి లెక్కించుకో. కువలయాపీడమనే మత్త గజాన్ని సంహరించినవాడు, అంటే ఇక్కడ స్వామి లీలల్లో మళ్ళీ అక్కడ ఏనుగుని మత్త గజాన్ని సంహరించిన ఆ లీల చెప్తున్నారు. శత్రువుల గర్వం అణిచివేసినవాడు, మహామాయావి అయిన శ్రీకృష్ణ లీలను నోరారా గానం చేయుటకు తొందరగా వచ్చి ఈ వ్రతానికి మమ్మలను అనుసరించు అని చెప్పి అక్కడ అమ్మ ఆండాళ్ళ తల్లి బయట ఉన్న గోపికలు పిలుస్తున్నారు. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. గోదారంగనాథ స్వామి చరణారవిందార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే.